Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే ఒక టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ లడ్డూని రోజుకి ఒకటి తిన్నా చాలు, మనకి కావలసిన ఎనర్జీ లభిస్తుంది.
నేనైతే ఈ లడ్డూని రోజు ఒకటి పిల్లలకి లంచ్ బాక్స్లో పెడతాను. పిల్లలు ఈ లడ్డూని రోజు ఒకటి తినడం వలన గ్రోత్ చాలా బాగుంటుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది.
పిల్లలకే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు తిన్నా హెల్త్కి చాలా మంచిది. ఈ హెల్దీ లడ్డూను తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బాదం పప్పును తీసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు ఫ్రై చేసుకోవటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటం వల్ల మనకి లడ్డూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకుందాం. మొత్తం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటానికి ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇందులోనే ఒక పావు కప్పు పిస్తా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు గుమ్మడి గింజలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వీటితో పాటు ఇందులోకి ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ వీటిని వేసుకోవటం వల్ల మీ పిల్లల గ్రోత్ చాలా బాగుంటుందండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటినే అవిసె గింజలు అంటారు. మీరు వీటన్నింటినీ ఫ్రై చేసుకునేటప్పుడు నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇవి కొంచెం చల్లారేలోపు ఇదే పాన్లోకి ఒక కప్పు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చేదొస్తాయి కాబట్టి మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం చిటపటలాడేంత వరకు ఈ నువ్వులను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకొని ఫ్రై చేద్దాం. ఎండు కొబ్బరి పొడి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదంటే మీరు కొబ్బరిని మిక్సీ పట్టుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అదే పాన్లో ఒక స్పూను గసగసాలు వేసుకొని ఆ పాన్ హీట్కి కొంచెం ఫ్రై చేయాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకొని ఒక్కసారి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేసామంటే ఈ పౌడర్ అనేది మెత్తగా అయిపోతుంది.
మధ్య మధ్యలో ఆ సీడ్స్ తగులుతూ మనకి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ని తీసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్కి సరిపడా స్వీటుని వేసుకోవాలి. దీనికోసం నేను రెండు కప్పుల బెల్లం తురుమును తీసుకున్నాను. ఈ బెల్లం తురుముని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ప్లేట్లో లడ్డు చుట్టుకోవటం వీలు కాదు కాబట్టి వేరొక గిన్నెలోకి ఈ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇందులోనే బెల్లం తురుమును వేసుకుంటున్నాను. ఈ పౌడర్ మొత్తంలో కలిసేలాగా బెల్లాన్ని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుతూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుందండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లడ్డూ చుట్టుకోవటానికి వీలుగా ఉండేలాగా ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి ఈ పౌడర్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో ఈ లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. చూశారు కదండి, నెయ్యి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుతూ ఉన్నామంటే మనకి ఈ పొడి అనేది సాఫ్ట్గా వచ్చేసింది. లడ్డూ చుట్టుకోవటానికి వీలుగా పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూ చుట్టుకొని మనం పక్కన పెట్టుకున్న గసగసాల్లో కొంచెం డిప్ చేసుకొని కోట్ చేసుకున్నామంటే మనకి లడ్డూ రెడీ అయిపోతుంది. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే గసగసాలను కూడా వీటిల్లో కలిపేసుకొని లడ్డూ చుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన లడ్డూలన్నింటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న tasty and healthy laddu ready అయిపోతుంది.
ఎదిగే ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే రోజు ఒక లడ్డు తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది.
ఈ లడ్డూని బెల్లంకి బదులు డేట్స్తో కూడా చేసుకోవచ్చండి. ఆ రెసిపీ మీకు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న టేస్టీ అండ్ హెల్దీ లడ్డూలు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఒక గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిలవ ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా వీటిని తినేయొచ్చు.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నేను చూపించిన laddu recipe మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.